సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త 10వ అధ్యాయం 17వ వచనం. ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయుదునని ఆయన్ని అడిగెను. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ ఈ కూడికంతట్లో మీరే ఉండి నడిపించండి, మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు ఏంటంటే, నిత్య జీవమునకు వారసుడవు నీవు కావాలంటే, నిత్య జీవమునకు నీవు వారసుడవు కావాలంటే ఏం చేయాలి? యేసుక్రీస్తు ప్రభువారు నిత్య జీవమును గురించి అనేక విషయాలు గ్రంథంలో చెప్పారు. దేవుడు కోరుకునే విషయం ఏంటనంటే, ప్రతి ఒక్కరూ కూడా పరలోకం చేరాలి, నిత్యం కూడా జీవించి ఉండాలి అని దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ఆలోచన. నువ్వు నశించి నరకానికి వెళ్ళిపోవటం ఆయనకి ఇష్టం లేదు. నువ్వు నరకంలో యాతన పడటం ఆయనకి ఇష్టం లేదు. ఎందుకనంటే నీవు నేను మనందరం ఎవరి స్వరూపం, ఎవరి పోలిక? దేవుని పోలిక. దేవుడు తన స్వరూపంతో మనలను చేశారు. నరకం ఎవరికి? అపవాదికి, వననుచరులకు. కానీ మనిషి నరకానికి వెళ్ళిపోతున్నాడంటే ఎలా వెళుతున్నాడు? అపవాదిని వెంబడించటం వలన. ఒక దొంగని వెంబడిస్తే నువ్వు మంచోడు అయినా కానీ ఈ దొరికితే, ఆ దొంగ దొరికితే నీ పేరు కూడా వస్తుంది. ఎందుకని? తాను ఫాలో అయ్యావు కాబట్టి.
ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాల్సిన విషయం ఏంటనంటే, నీ జీవితం, నా జీవితం, మనందరి జీవితాలు ఈ లోకంలో ఫలించాలి, పరలోకం చేరాలనే దేవుడు కోరుకున్నాడు. ఏ ఒక్కరూ కూడా ఆ నిత్య నరకానికి వెళ్ళిపోకూడదని. అంటే నిత్యము కూడా నరకము ఎలా ఉంటుందనంటే ఇక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆడ భయంకరంగా ఉంటుంది. ఆ నరకానికి వెళ్ళిపోకూడదనే యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి మనందరి కోసం ఆయన సిలువలో మరణించారు. సిలువకు వెళ్ళే ముందు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోని 33.5 సంవత్సరాలు ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక వ్యక్తికి ఏదైతే అవసరమో, ఏ విషయాలు కావాలో ఆ విషయాలే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఎవరైనా అడిగినప్పుడు కూడా దానికి సరైన సమాధానం యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఇక్కడ ఒక వ్యక్తి అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నాడంటే చూడండి, ఆయన బయలుదేరి మార్గమున పోవుచుండగా ఒకడు పరిగెత్తుకొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, సద్బోధకుడా, నిత్య జీవమునకు వారసుడనగుటకు నేనేమి చేయవలెనని ఆయననడిగెను. <laughs> అసలు నువ్వు పరలోకం చేరాలి, నిత్యం సంతోషంగా ఉండాలి, నిత్యం జీవించుండాలనే ఆయన కోరుకునేది. ఇంక ఈయన ఏం చేసిండు? అసలు ఆ విషయం నిత్య జీవానికి వారసుడు కావాలని అడిగిండు. అసలు ఇక చెప్పకుండా ఉంటారా? అసలు వదిలిపెడతారా? ఎవరైతే నశించిపోతున్నారో వారి యొద్దకు వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు సువార్తను చెప్పారు, వారిని రక్షించారు. మరి ఇలా అడిగితే చెప్పకుండా ఉంటారా? చెబుతారు. అసలు నువ్వు పరలోకంలో ఆయనతో పాటు ఉండాలని ఆయన కోరుకున్నారు. దేవుని యొక్క కోరిక. అదే తర్వాత ఏమని చెప్తున్నారు చూడండి, నరహత్య చేయవద్దు. నువ్వు నిత్య జీవమునకు వారసుడువు, వారసురాలివి కావాలి అని అంటే ఏం చేయకూడదు? నరహత్య చేయకూడదు. నరహత్య అంటే పాత నిబంధన కాలంలోని ఏంటి నరహత్య అంటే? నరహత్య అంటే పాత నిబంధన కాలంలో, పాత నిబంధన శరీర సంబంధమైనది కాబట్టి ఆ రోజున నరహత్య అంటే నరకటము, పొడవటము, లేకపోతే కత్తి పెట్టి హాని చేయటం నరహత్య. ఎప్పుడు? పాత నిబంధన కాలంలో. కొత్త నిబంధన వచ్చేసరికి ఆత్మ సంబంధమైన విషయం. నీవు ఒక వ్యక్తిని పొడిచే పని లేదు, నరికే పని లేదు, ఏం కత్తి పెట్టి ఏం హాని చేసే పని లేదు. మాట అంటే చాలు. అందుకనే నీ మాటలు ఎలా ఉండాలో తెలుసా? రుచి కలిగినవిగా ఉండాలి. కత్తిపోటు మాటలంటివి ఉండకూడదు. నీ సహోదరుని బాధ పెట్టకూడదు, సహోదరుని బాధ పెట్టకూడదు, లేకపోతే నీ పొరుగువారిని బాధ పెట్టకూడదు. అర్థమవుతుందండి? ఏ ఒక్క విషయాల్లో కూడా వారు బాధపడే విధంగా నీవు వారిని మాట్లాడకు, వాళ్ళ మనస్సు బాధపడకూడదు. అదే దాన్నే ఏమన్నారంటే నరహత్య చేయవద్దు అన్నారు. తర్వాత రెండో విషయం ఏం చెప్తున్నారు? వ్యభిచారింపవద్దు. దేవునికి ఇష్టం లేనిది ఏది అని అంటే ఒకటి విగ్రహారాధన, రెండోది ఏంటండి? వ్యభిచారం. దేవుడి లోకాన్ని వ్యభిచారపు తరం అనని చెప్పి ఉన్నారు. వ్యభిచారం అనేది దేవునికి ఇష్టం లేదు. పాత నిబంధన కాలంలో వ్యభిచారం అంటే పురుషుడు స్త్రీ, అంటే పరస్త్రీ పరపురుషుడు కలిసి చేస్తే దాన్ని వ్యభిచారం అన్నారు. కొత్త నిబంధనకు వచ్చేసరికి ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే హృదయమందు వ్యభిచారం చేసినట్టు అనేది యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. అంటే ఈ విషయాలు ఏంటివి? ఇవి చెయ్యొద్దు అంటామంటే నువ్వు నిత్య జీవమునకు వారసుడు కావాలంటే నీలో పరిశుద్ధత లేకుండా, నువ్వు పరిశుద్ధంగా జీవించకుండా, నీ క్రియలు పరిశుద్ధంగా లేకుండా, నీ మాట పరిశుద్ధంగా లేకుండా నేను పరలోకం చేరతానంటే ఎలా చేరతావు? ఎలా చేరతామండి? అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు కదా, ఒకటి నరహత్య చేయవద్దు, వ్యభిచారింపవద్దు. తర్వాత ఏమని చెప్తున్నారో చూడండి, దొంగిలింపవద్దు, దొంగతనం అనేది చేయవద్దు. అలా చేస్తే నిత్య జీవమునకు నువ్వు వారసుడవు కావు. తర్వాత అబద్ధ సాక్ష్యము పలకవద్దు, మోసపుచ్చవద్దు. తర్వాత చెబుతున్న విషయం ఏంటంటే నీ తల్లిదండ్రులను సన్మానింపుము. తల్లిదండ్రులను ఏం చేయాలి? సన్మానించాలి. చనిపోయిన తర్వాత దండేసి దండం పెట్టడం అనే వాళ్ళకే చనిపోయిన తర్వాత విందులు వినోదాలు చేయటం కాదు, బ్రతికి ఉన్నప్పుడే వాళ్ళని ప్రేమగా చూడడం, ప్రేమగా మాట్లాడటం, వాళ్ళకే అవసరమైనది వాళ్ళకే వాళ్ళని చూడడం, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. అలా చెప్పిన తర్వాత అను ఆజ్ఞలో నీకు తెలియను కదా అని అతనితో చెప్పెను. చూసారండి, అంటే ఈ ఆజ్ఞలన్నీ కూడా నీకు తెలుసుగా అని చెప్పారు. ఇప్పుడు పైన ఏమని చెప్తున్నారంటే, యేసు నన్ను సత్పురుషుడని ఎలా చెప్పుచున్నావు? దేవుడు ఒక్కడే కానీ మరి ఎవడనూ సత్పురుషుడు కాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న ఈ విషయాలన్నీ కూడా చూడండి. తర్వాత ఆయనకు ఆ కుమారుడికి చెప్పటం, తర్వాత నేను ఇవన్నీ పాటిస్తున్నానంటే నీలో ఒకటి కొదువుగా ఉందే, నీకు కలిగినవన్నీ విడిచిపెట్టి నన్ను వెంబడించు అని చెప్పి ఉన్నారు. అంటే కలిగినవన్నీ విడిచిపెట్టి రావడం అంటే కలిగినవన్నీ విడిచిపెట్టి రావడం అని అంటే కొన్ని అర్థాలు ఉన్నాయి, కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఇవి మనిషి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. నువ్వేదైతే కలిగి ఉన్నావో వాటి మీద నువ్వు ఎక్కువ ఏం పెట్టుకుంటున్నావు? మనసు పెట్టుకుంటున్నావు. నువ్వు అలా మనసు వాటి మీద ఎక్కువగా పెట్టుకుంటే నువ్వు దేవుని పని ఎలా చేస్తావు? ఎలా సువార్తను నువ్వు ప్రకటిస్తావు? ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. అవన్నీ విడిచిపెట్టి రమ్మంటే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విషయం ఒకటి, ఈ లోక సంబంధమైన విషయం చెప్పారు, పరలోక సంబంధమైన విషయం కూడా చెప్పారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోకుండా మనిషి రకరకాలుగా బోధించటం, తర్వాత రకరకాలుగా అర్థం చేసుకోవటం, తర్వాత ఆ దేవునికి ఏమైపోతున్నారు? దూరం అయిపోతున్నారు. ఇది అలా ఉంది, ఎలా ఉందని సేవకులు చెప్పటం, తర్వాత వాళ్ళు కూడా వినేవారు కూడా అమ్మో ఇది కష్టం అని అనుకోవటం, తర్వాత ఇది మనం చేయలేమని దూరం అయిపోతున్నారు. సేవకుడు చెప్పినప్పుడు నువ్వు గ్రంథంలో ఏముందో ఒకటికి నాలుగు సార్లు చదువు. పౌలు సీల చెప్పిన సంగతులు అలా ఉన్నాయో లేవని బెరయ సంఘం ప్రతిదినము కూడా ఏం చేశారు? పరిశోధిస్తూ వచ్చారు. అంతేలే కానీ నువ్వు దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోకూడదు. ఎవరో ఏదో అన్నారు, ఎవరో ఏదో చెప్పారు, ఇవన్నీ కూడా నువ్వు ఆలోచన పెట్టుకొని దేవునికి దూరం అయితే చాలా ప్రమాదం. అర్థమైందండి? దేవునిలోనే ఉండి నువ్వు నీకు ఏదైతే సమస్య ఉందో, ఏదైతే ఉందో అది దేవునికి చెప్పుకో. నిన్ను మోసం చేసిన వారు ఉన్నారా? నిన్ను బాధ పెట్టేవారు ఉన్నారా? బాధపరిచిన వారు ఉన్నారా? ఇవన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా నీవు ప్రభువా ఇలా చేశారు ప్రభువా, వారిని ఏం చేయాలి? వారిని క్షమించు ప్రభువా అని ప్రార్థన చేయి. వారికి మంచి మనసును దయచేయమని ప్రార్థన చేయి. నీవు మంచివాడివి, మంచిదానివి నువ్వు. ఇతరులు నిన్ను బాధ పెడుతున్నారు, వారి కోసం ప్రార్థన చేయి, వారికి మారు మనసు దయచేయమని ప్రభువుని అడుగు, ప్రభువుకి చెప్పు. వారికి అర్థం చేసుకునే మనసు దయచేయి ప్రభువా, వారు మంచిగా ఉండాలి. ఎందుకనంటే వారు ఆ మోసంలోనే ప్రతి ఒక్కరిని మోసం చేస్తూ బాధ పెడుతూ అలాగే జీవిస్తే ఈ లోకం విడిస్తే నరకానికి వెళ్ళిపోతారు. ప్రభువా వారికి మారు మనసు దయచేయి, మంచి మనసును దయచేయి, అర్థం చేసుకునే మనసును దయచేయని నువ్వు వారి నిమిత్తం ప్రార్థన చేయి. దేవుడు నీకు అవకాశం ఇచ్చారు. అలాంటి వారు తెలిసినప్పుడు వారి కోసం నువ్వు ప్రార్థన చేయి. వారు మారితే ఏమైతుంది? వారి ఎక్కడుంటారు? పరలోకంలో ఉంటారు. నువ్వు ఒక వ్యక్తిని మార్చిన వ్యక్తి ధన్యత నీకు వస్తుంది. అంతేలేక ఆ వ్యక్తి మీద పగ పెట్టుకొని, ద్వేషం పెట్టుకొని ఏం చేస్తావు నువ్వు? నువ్వు పరలోకం చేరవు. నువ్వు ఒక వ్యక్తిని రక్షిస్తే, ఒక వ్యక్తి కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఆనందిస్తారు, సంతోషిస్తారు.
ఇవి ప్రతి ఒక్కటి కూడా గమనించుకోవాలి. దేవుడు కోరుకున్న విషయం ఏంటంటే, నీవు నిత్యము కూడా ఎక్కడ ఉండాలి? జీవించి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారిని లోకానికి పంపించింది ఎందుకండి? ఆయన పట్ల విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరు కూడా నిత్య జీవం చేరతారు. నిత్య జీవమునకు వారసులు కావాలి అని అంటే ఒకటి ఏం చేయాలండి? ఏం చేయాలి? నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలించకూడదు, తర్వాత అబద్ధ సాక్ష్యం పలకకూడదు, మోసపుచ్చకూడదు, తర్వాత నీ తల్లిదండ్రులను సన్మానించు. నిత్య జీవమునకు వారసులు కావాలి అని అంటే క్రీస్తు మనసు కలిగి ఉండు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. ఎంతకాలం ఉండాలండి? ఎంతకాలం ఉండాలి?
బ్రతికినంతకాలం.
ఎంతకాలం? నువ్వు ఎంతకాలం భోజనం చేస్తావు?
చనిపోయేదాకా.
ఎంతకాలం తాగుతావు? దాహం ఎంతకాలం? వాటర్ ఎంతకాలం తాగుతావు? భోజనం ఎంతకాలం చేస్తావు?
ఆకలి.
అంతకాలం ప్రార్థన చేయాలి, అంతకాలం నీ భక్తిని కాపాడుకోవాలి. అర్థమైందండి? అవి ఎలాగైతే ప్రతిదినం ఎలాగైతే కంటిన్యూగా చేస్తున్నావో అదే విధంగా ఇది కూడా ఏం చేయాలి? కాపాడుకోవాలి. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్నా. అందరికీ వందనాలు.